అందరికీ నమస్తే అండి, ఫలప్రదం స్వాగతం. మనం ఈరోజు ఈ వీడియోలో మన సప్రమాణ జ్యోతిసారాన్ని అనుసరిస్తున్న వాళ్ళు అందరూ లేదా చాలామంది, ఈ అనుసరిస్తున్న వారిలో చాలా భాగం, చాలా శాతం పరిహారాల విషయంలో అనుసరిస్తున్న కొన్ని పద్ధతుల గురించి ఈరోజు ఈ వీడియోలో చెప్పాలని నేను అనుకుంటూ ఉన్నాను. కారణం ఏంటి అంటే, కన్సల్టేషన్ తీసుకునే వాళ్ళు కావచ్చు, లేదా ఛానల్లో కామెంట్ చేసి అడిగేవారు కావచ్చు, రెగ్యులర్గా చెబుతున్న ఒక పదం, వారి యొక్క సమస్యలను చెప్పి మేము ఈ సమస్య పరిష్కారం కోసం దిష్టి పరిహారం కూడా చేశాము, మాకు ఫలితం కనిపించడం లేదు అనేసి నన్ను అడుగుతున్నారు. దిష్టి పరిహారం కోసం అయితే నేను ఇప్పటికే ఒక వీడియో చేసి పెట్టడం జరిగింది. గురువుగారు చెప్పిన దిష్టి పరిహారాన్ని మన ఛానల్లో ఎందుకు ఎక్కువగా చెప్పడం లేదు అనేసి ఒకసారి పూర్తి వివరణ కావాలంటే ఆ వీడియో చూడండి. ఇంకా ఈ వీడియో ప్రత్యేకించి ఈ విధానంలో, ఈ దిష్టి పరిహారం విధానంలో ఏదైనా సందేహాలు ఉన్నవాళ్ళు, అనుసరిస్తున్న వాళ్ళు ఏ ఏ విషయాల గురించి అనుసరించవచ్చు అనే అంశానికి సంబంధించిన వివరణగా ఈ వీడియో ఉంటుంది. ఇంకా వారు చెబుతున్న విషయం ఏంటంటే, వివాహం కావట్లేదండి, మేము దీనికోసం దిష్టి పరిహారం చేశాము. కుజభుక్తి జరుగుతోంది పాపగ్రహంగా, మేము దీనికోసం దిష్టి పరిహారం చేశాము, అయినా సరే ప్రమాదాలు జరిగాయి, మేము తప్పించుకోలేకపోయాము. జీవిత భాగస్వామి దంపతుల మధ్యలో వచ్చే గొడవల కోసం నేను దిష్టి పరిహారం చేశాను, అయినా నాకు పెద్దగా ఫలితం కనిపించలేదు. ఇలా వారి వారి వ్యక్తిగత సమస్యలను చెప్పి మేము దిష్టి పరిహారం చేశాము, అయినా సరే మాకు ఇక్కడ ఫలితం కనిపించలేదు అని వ్యక్తిగతంగా కన్సల్టేషన్ తీసుకునే వాళ్ళు చెబుతున్నారు. మరియు ఈ ఛానల్లో కామెంట్ చేసే వాళ్ళు కూడా చెబుతున్నారు. నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. దిష్టి పరిహారం అనేది కేవలం అనారోగ్యాల కోసం మాత్రమే చేయవలసిందిగా గురువు గారు సప్రమాణ జ్యోతిస్సారం గ్రంథంలో చాలా స్పష్టంగా తెలియజేశారు. ఈ విషయాన్ని మనకు చెప్పిన వాళ్ళు సరిగ్గా గమనించుకోలేదా, అర్థం చేసుకోలేదా తెలియలేదు కానివ్వండి, దిష్టి పరిహారం అనేది కేవలం అనారోగ్య సమస్యల గురించి, అది కూడా ముఖ్యంగా చిన్నపిల్లలకు వచ్చే అనారోగ్య సమస్యల గురించి, లేదా పెద్దలకైనా సరే శారీరక మానసిక అనారోగ్యాలకు సంబంధించి మానసిక సమస్యలకు కూడా పనిచేస్తుంది. ఇందులో ఎవరికి సందేహం అక్కర్లేదు. ఏంటంటే ఇప్పుడు మనకు కొన్ని భయాలు ఉంటాయి, కొన్ని నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటాము. గోచార రీత్యా గ్రహముల సంచారాన్ని అనుసరించి వచ్చే సమస్యలకు కూడా దిష్టి పరిహారం పనిచేస్తుంది. ఇది చాలా క్లియర్గా అర్థం చేసుకోండి మీరు. శారీరక మానసిక సమస్యల కోసము, గోచార రీత్యా వచ్చే గ్రహముల పాప పరిహారం కోసం కూడా దిష్టి పరిహారం కొంతవరకు పనిచేస్తుంది.
కానీ వివాహ సమస్యల కోసం కానీ, దంపతుల మధ్యలో వచ్చే సమస్యల కోసం కానీ, ఈ ప్రమాదాలు, ఇటువంటి జన్మజాతకంలో బలంగా ఉన్న పాపగ్రహాల దశలు భుక్తుల విషయంలో కానీ దిష్టి పరిహారం మనకు చేసే సహాయం చాలా తక్కువ ఉంటుంది. ఉండదా అంటే ఉంటుంది, కానీ జ్వరం వస్తే పారాసిటమాల్ ట్యాబ్లెట్ తీసుకొని వేసుకోవడం మన సొంత వైద్యం కొంతవరకు పనిచేస్తుంది. క్యాన్సర్ వస్తే మనం వైద్యం చేసుకోగలుగుతామా? లేదా ఒక ప్రమాదం సంభవించింది, ఏ కాలో చెయ్యో విరిగింది, ఇప్పుడు మనం తీసుకొని వేసుకునే పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఎంతవరకు పనిచేస్తుంది? దిష్టి పరిహారం కూడా ఇంతే. చిన్న చిన్న సమస్యలకు, శారీరక మానసిక సమస్యలకు మన ఆలోచనల ద్వారా మనం పొరపాట్లు చేయకుండా, రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా, తప్పు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటం వరకు మాత్రమే దిష్టి పరిహారం పనిచేస్తుంది. జన్మజాతకంలో బలంగా ఉన్న పాపగ్రహాల దశాభుక్తులకు, వివాహ సంబంధమైన దోషాలకు నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. వివాహం కాకపోతే దిష్టి పరిహారం ఏ రకంగా పనిచేస్తుందని సజెస్ట్ చేసే వాళ్ళు సజెస్ట్ చేస్తారు, అనుసరించే వాళ్ళు అనుసరిస్తారు. చాలా తక్కువ డిగ్రీలో పాపగ్రహం బలంగా సప్తమంలో ఉండడమో చూడడమో చేస్తూ ఉంటుంది, లేదా ఒక పాపగ్రహం అష్టమాన్ని పక్క చూపుతో చూస్తూ ఉంటుంది. ఇటువంటి సమయంలో ఈ దిష్టి పరిహారం అనేది నేను క్వాంటిటీతో చెబుతాను మీకు. ఒక పెద్ద చెరువులో ఒక స్పూన్తో నీళ్ళు ఎత్తుకొని వచ్చి మనం పక్కకు పోయడం లాంటిది. చెరువును ఖాళీ చేయాలని మనం అనుకుంటున్నామంటే ముందర వెళ్ళి మెయిన్ గేట్స్ తెరిస్తే కానీ చెరువులో ఉన్న నీళ్ళు బయట పోవు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఒక స్పూను లేదా ఒక గ్లాసు తీసుకెళ్ళి ఒక్కొక్క స్పూను ఒక్కొక్క స్పూను నీళ్ళెత్తి పక్కన పడేస్తూ ఉంటాం. ఇది మాత్రమే దిష్టి పరిహారానికి ఉన్న బలము, దాని యొక్క కెపాసిటీ. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, చెరువులో నీళ్ళను స్పూన్తో కానీ చిన్న గ్లాస్తో కానీ మనం ఎన్ని రోజులకు తోడు పోస్తే చెరువులో నీళ్ళు పూర్తవుతాయి. సో మన దోషం చెరువు అంతా, సముద్రం అంతా, కొండంతా ఉన్నప్పుడు ఈ స్పూన్తో కానీ గ్లాస్తో కానీ నీళ్లు పక్కకు పోయడం లాంటిది, లేదా కొండను ఒక చిన్న గుండు సూది లాంటిది తీసుకెళ్ళి నేను మట్టి మొత్తం తవ్వేసేస్తాను కొండలో అని చెప్పడం లాంటిదే దిష్టి పరిహారం. ఖచ్చితంగా వివాహం వంటి సమస్యల కోసం కావచ్చు, ఉద్యోగ సమస్యల కోసం కావచ్చు, లేదా దంపతుల మధ్యలో వచ్చే సమస్యల కోసం కావచ్చు, అంటే ఏదైతే మన జీవితంలో కీలకమైన విషయాలు ఉంటాయో ఇటువంటి సమస్యల కోసం ఏదో ఒక రూపంలో గ్రహశాంతులు చేసుకొని తీరాలి. అంటే మనకేంటంటే దిష్టి పరిహారం చాలా తేలిగ్గా అనిపించింది. ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఎక్కడ బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, మన ఇంట్లో ఉన్న చోటనే చేసుకోవచ్చు, బాగానే ఉంది, నేను కాదని చెప్పను. కానీ దిష్టి పరిహారం చేయాలంటే ఈ చెరువులోంచి స్పూన్తో నీళ్ళు పక్కకు పోయడం లాంటిది. సరే, మనం చేసిన దిష్టి పరిహారం పనిచేసి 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 దాని యొక్క ఫలితాన్ని ఇవ్వడానికి ఒక 10 సంవత్సరాల సమయం తీసుకుంటుంది.
ఈ 10 సంవత్సరాలు వివాహం లేకుండా ఉంటారా? ఉద్యోగం లేకుండా ఉంటారా? జీవిత భాగస్వామితో గొడవలు వచ్చి విడిపోయిన వాళ్ళు దంపతులు కలవకుండా ఉండాలనుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించుకోండి. మనకు అత్యవసర ఫలితం కావాల్సినప్పుడు ఖచ్చితంగా గ్రహశాంతులు మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది, వేరే దారి లేదు. అది మళ్ళీ పురోహితుల ద్వారానే చేసుకోవాలంటే అది మీ సౌకర్యం. ఈ పురోహితుల ద్వారా చేసుకోవడం మాత్రమే కాకుండా ఇంకా మన ఛానల్లో అన్ని గ్రహముల శాంతులు అనే ఒక వీడియో ఉంది. అందులో మనం ఎన్ని విధాలుగా ఏ ఏ రూపంలో గ్రహశాంతులు చేసుకోవచ్చు అని అన్ని వివరంగా చెప్పడం జరిగింది. కానీ అత్యవసర ఫలితం కావాలి అనుకుంటే, అంటే మనకి ఏదో శుభగ్రహ దశ జరుగుతోంది, ఇంకొక 6 నెలలు మాత్రమే శుభగ్రహం యొక్క దశ ఉంది, గోచారం ఇప్పుడు బాగలేదు అంటే ఈ 6 నెలల లోపల మనకు పని జరగాలి లేదా సంవత్సరం లోపల మనకు పని జరగాలి అనుకుంటే మీకు వేరే దారి లేదు, ఖచ్చితంగా గ్రహశాంతులు చేసుకొని తీరాల్సిందే. అది పురోహితుల ద్వారా జరిగే హోమం ద్వారా జరిగే గ్రహశాంతులు మాత్రమే మీకు అత్యవసర ఫలితాన్ని ఇస్తుంది. ఇది ఖచ్చితంగా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ లాంటిది. కాబట్టి మీరు సమయం వదిలేయాలనుకుంటే చిన్నపాటి శాంతులే చేసుకోండి, సమస్య లేదు. లేదు మీకు సమయం సద్వినియోగం కావాలి, సంవత్సరం లోపల మనకు పని కావాలి అనుకుంటే ఇది అన్ని విభాగాల్లో కూడా మనం దీన్ని చూడొచ్చు. మనకు అత్యవసర సమస్య వచ్చింది, నేను నిదానంగా ఈ సమస్య పరిష్కారం చేసుకుంటాను లేని మనం కూర్చుంటామా? ఏదో ఒక తీవ్ర అనారోగ్యం వచ్చింది, సర్జరీ చేయాలి, లేదండి నేను గ్రహశాంతులు చేసుకుంటూ ఉన్నాను, రెమెడీస్ చేస్తూ ఉన్నాను, ఈ దిష్టి పరిహారం చేస్తున్నాను కాబట్టి అది దాని ఫలితం ఇచ్చినప్పుడు ఆ ఫలితం నేను పొందుతాను లేని మనం ఈ అత్యవసర విభాగం నుంచి వైద్యం తీసుకోకుండా ఉంటామా? జరగని పని. ఇలాగే చూసుకోవాల్సి ఉంటుంది ఈ దిష్టి ప్రక్రియను. మీరు దయచేసి అర్థం చేసుకోండి. లేదా మన ఛానల్లో వివరంగా నేను గురువుగారు చెప్పిన విషయాన్ని యథాతథంగా ఫోటో తీసుకుని అక్కడ పెట్టడం జరిగింది, ఇదైనా చూడండి. లేదా సప్రమాణ జ్యోతిస్సారం పుస్తకం మీ దగ్గర ఉంటే ఈ దిష్టి పరిహారం అనేది చిన్నపిల్లలకు అనారోగ్యాల కోసం అనే చోటనే ఈ దిష్టి పరిహారం చెప్పారు. ఇది కూడా చిన్నపిల్లలకు గోచారం ద్వారా వచ్చే సమస్యల పరిష్కారానికి దిష్టి పరిహారం పనిచేస్తుందని గురువుగారు చాలా స్పష్టంగా చెప్పారు. మీ దగ్గర ఎవరి దగ్గర సప్రమాణ జ్యోతిస్సారం పుస్తకం ఉంటే ఒకసారి ఈ దిష్టి పరిహారం అనేది ఏ అవసరం కోసం చెప్పారు అనే విషయాన్ని చూసి స్పష్టంగా చదివి సరిగ్గా అర్థం చేసుకోవాల్సిందిగా ఆ యొక్క సూచన. దిష్టి పరిహారం అన్నిటికీ పని చెయ్యదు. గురువుగారు చెప్పింది అయితే కేవలం అనారోగ్యం కోసం మాత్రమే. నేను గమనించిన వరకు అయితే గోచారం ద్వారా వచ్చే సమస్యలను కూడా కొంతవరకు, పూర్తిగా కాదు కొంతవరకు, ఎందుకంటే ఇదే గోచారంతో పాటు మళ్ళీ బలమైన పాపగ్రహం యొక్క దశాభుక్తులు జరుగుతూ ఉంటే గోచారం ద్వారా వచ్చే అనుకూలత ప్రతికూలత మనం పూర్తిగా ఇబ్బంది పెట్టడం ఉండదు. జన్మజాతకంలో జరుగుతున్న పాపగ్రహం యొక్క దశాభుక్తి పూర్తిగా దాన్ని డామినేట్ చేసేస్తుంది. కాబట్టి గోచారం ద్వారా వచ్చే పాపగ్రహ ఫలితాలు కొంతవరకు సర్దుబాటు అవడానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకొని మీ యొక్క పరిహారాల విధానాన్ని మార్చుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.